Hello guys, welcome back to my channel. ఈరోజు red velvet cake చేసుకుందాం. ముందుగా రెడ్ వెల్వెట్ ప్రీమిక్స్ను ఒక కప్ తీసుకోండి. ఇలా ఒక ఒక పెద్ద బౌల్లో వేసుకోండి. తర్వాత ఫ్లేవర్లెస్ ఆయిల్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేయండి. ఇప్పుడు బెలూన్ విస్క్ సాయంతో ఒకే మెథడ్లో కలుపుతూ ఉండండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండండి, లేదంటే బబుల్స్ వస్తాయి. తర్వాత ఒక టిన్ తీసుకోండి, బటర్ పేపర్ యాడ్ చేయండి, ఆయిల్ గ్రీస్ చేయండి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని ఆ కే ఆ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత టెన్ మినిట్స్ ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో మన కేక్ అనేది బౌల్ పెట్టేసి మూత పెట్టేయండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసి చూడండి, కేక్ బేక్ అయిపోతుంది. ఇంకా cake ready. Next part two icing video వస్తుంది. Subscribe my channel. Thank you for watching.